సండేని సండే అంటే ఇష్టపడడం మంచిదే, కానీ దాన్ని ప్రతిష్ఠితమైన దినంగా ఎంచను. అది మనోహరమైన దినమంట. మనోహరమైన దానిగా ఎంచిన వారు సండే ఏ రోజు మానరు. ఉపవాస ప్రార్థనలు వాటిని కూడా ఆచరించాలి. అవి ఎక్కడ ప్రకటించబడినవి? దేవుని మందిరంలో ప్రకటించబడినవి, దేవాది దేవుడు నిర్ణయించినవి ఈ ఉపవాస ప్రార్థనలు. కాబట్టి దేవుని బిడ్డలారా, 21 రోజులు ఉపవాస దినాల్ని మీరు ప్రతిష్ఠించుకోండి. ఉపవాసం ఉండగలిగేవారు ఉపవాసం ఉండండి. ఉండగలిగేవారు కనీసం 21 రోజులు ఉండకపోయినా కొన్ని కొన్ని రోజులైనా మీ అనుకూలతను అనుసరించి నైట్ కూడా భోజనం చేయకుండా. మొన్న కొంతమంది జూమ్లో live లో మంగళవారం దినాన మాట్లాడుతూ చెప్తే వారు చెప్పారు నాకు, అక్క మేము ఉపవాసం ఉంటాం. ఎలా? చాలామంది చేతులు పైకెత్తారు, ఒక్క పూట భోజనం చేసి ఉంటామని. కొందరేమో పూర్ణంగా సంపూర్ణంగా ఉపవాసం ఉంటామని చేతులు పైకెత్తారు. మరి మీరు ఎలా ఉంటారు? ఎలాగైనా ఉండండి, కానీ ఉపవాసం ఉండాలి. యవ్వన పిల్లలందరూ, మ్యాక్సిమం యవ్వన పిల్లలందరూ 21 రోజులు ఉపవాసం ఉండడానికి ప్రయత్నించండి. మీరు స్టార్ట్ చేసేసేయండి, మందిరానికి వచ్చేసేయండి, చక్కగా ఉండగలరు. ఉపవాసం ఉండాలి అనుకున్న వారు చక్కగా ఉదయం నుండి సాయంత్రం వరకు మందిరానికి వచ్చేసేయండి. చక్కగా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, మొరపెట్టండి. అది ఉపవాస దినాలను ప్రతిష్ఠిత దినాలుగా మనం ఎంచాలి. దేవుని బిడ్డలారా, ప్రతిష్ఠిత దినంగా ఎంచి దేవుని సన్నిధికి వచ్చి మనం మొరపెడితే ఇది ప్రతిష్ఠితమైన దినం. ఇది దేవుని ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ ప్రార్థన మనోహరమైంది, ఇది ఘనమైంది, ప్రతిష్ఠితమైందిగా నీవు భావిస్తే నీ జీవితంలో అసాధ్యమైనది ఏది ఇక ఉండదు. అసాధ్యమైనది లేనే లేదు, ఇంకా ప్రతిదీ సాధ్యపరచబడుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మీకు జాబ్స్ ఉన్నవారు ఈవినింగ్ షిఫ్ట్ అనుకోండి, మార్నింగ్ మందిరానికి వచ్చేసేయండి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస ప్రార్థనలని ప్రతిష్ఠిత దినాలుగా మనం అందరం ఆచరిద్దాం. మన సేవను ఉన్నత స్థలముల మీద దేవుడు కూర్చుండబెడతాడు. మన కుటుంబాలను ఉన్నత స్థలముల మీద దేవుడు ఉంచుతాడు. మన బిడ్డలను ఉన్నత స్థలముల మీద దేవుడు ఉంచుతాడు. Praise the Lord, praise the Lord.